ఇప్పుడు చెప్పబోయే కథ పేరు తీపి మిఠాయి. సికి తన బ్యాగ్ని సోఫాపైకి విసిరి వంటగదిలోకి వెళ్ళి కేక పెట్టింది. అమ్మా, నాకు చచ్చేంత ఆకలిగా ఉంది అన్నది. వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని దుస్తులు మార్చుకొని రా అన్నది అమ్మ నవ్వుతూ. సికి వంటగదికి వెళ్ళి చైనా జాడీలోంచి తీపి మిఠాయి అందుకోవడానికి ప్రయత్నించింది. కానీ అమ్మ సికిని వెనక్కి లాగి స్నానాల గదిలోకి నెట్టింది. ముందు కడుక్కొని రా అంటూ ఆమె తల మీద మొట్టింది. సికి దుమ్ము పట్టిన ముఖాన్ని చేతులతో తుడుముకుంటూ స్నానాల గదికి వెళ్ళింది. సబ్బుతో తన ముఖాన్ని చేతుల్ని కడుక్కుంది. త్వరగా రావే బయటకి, నీటితో ఆడుకోకు అంటూ అమ్మ అరిచింది. సిక్కి తల్లి మాట పట్టించుకోకుండా తన ఆటల్లో తాను ఉండిపోయింది. చివరికి ఆమె స్నానాల గది నుంచి బయటపడి వంటగదిలోకి వచ్చింది. కడుక్కోవడం పూర్తయిందమ్మా, తినడానికి ఏదైనా పెట్టు అంటూ తొందర చేసింది. అమ్మ తన చీర కొంగుతో ముఖం తుడుచుకొని నవ్వింది. కూతుర్ని కూర్చోబెట్టి పళ్ళెంలో అన్నం పెట్టి ఆమె ముందుంచింది. పప్పు, అప్పడం, ఆమెకిష్టమైన తీపి మిఠాయి కూడా ఇచ్చింది. తీపి మిఠాయిని చివరిలో తినాలని దుగ్గుతో సికి పప్పన్నం త్వర త్వరగా ముగించింది. తీపి మిఠాయిని తన చిన్ని వేళ్లతో అందుకొని చప్పరించసాగింది. నోట్లో పెట్టుకుంటే చాలు కరిగిపోతోంది మిఠాయి. అమ్మ చేసే మిఠాయి అంటే ఆమెకు చాలా ఇష్టం. ఆదివారాల్లో అపరాహ్న వేళల్లో అమ్మ కునుకు తీస్తున్నప్పుడు సికి మెల్లగా వంటగదిలోకి వెళ్ళి చైనా పింగాణి జాడి వద్దకెళ్ళి తీపి మిఠాయిని లాగించేది. జాడీ వద్దకు వెళ్ళడానికి ఆమె కొన్నిసార్లు కొయ్యబల్ల, ప్లాస్టిక్ బైసికిల్ కూడా ఉపయోగించేది. ఉయ్యాలలో లేదా పెరడులో కూర్చొని తన మునివేళ్లతో ఆ తీపి మిఠాయి బద్దలను నిమరడం అంటే ఆమెకు చాలా ఇష్టం. ఒక్కోసారి అమ్మకు కాస్త నలతగా ఉండి సాయానికి రమ్మని పిలిస్తే సికి అస్సలు స్పందించేది కాదు. ఏదైనా సమాచారం కోసం లేదా గ్లాస్ నీళ్లు తెమ్మని అమ్మ పిలిచేది. కానీ తాను చదువులో మునిగిపోయి ఉన్నానని, అలాంటి పనులు తననే చేసుకోమని సికి బదులిచ్చేది. అలాంటి సందర్భాల్లో అమ్మ నిట్టూర్చి తన పనులు తానే చేసుకునేది. సికి ఏదైనా తప్పు చేసినప్పుడు ఆమెను పట్టుకోవడానికి వస్తే తన కొయ్య మంచం వెనుక సికి దాక్కునేది. ఒకరోజు బడి నుంచి తిరిగి వస్తున్నప్పుడు సికి తన మోకాలు రుద్దుకోవడం ప్రారంభించింది. మోకాలుపై రక్తం వస్తోంది. చాలా బాధగా ఉంది. ఆమె ఇంటికి చేరుకొని తలుపు తట్టి, అమ్మా, నాకు దెబ్బ తగిలింది అని అరిచింది. ఇంట్లోంచి సమాధానం రాలేదు. మళ్ళీ అరిచింది. కానీ అమ్మ స్పందించలేదు. సికి బంగారు, రామ్మ అని పిలిచాడు నాన్న. అమ్మను ఆపరేషన్ కోసం ఆసుపత్రిలో చేర్చాము. ఆదివారం ఆమెను కలుద్దాం సరేనా? కానీ నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు.
దెబ్బ తగిలింది నాన్న అని చెప్పింది సికి కన్నీళ్లు కారుస్తూ. అయ్యో, ఎక్కడైనా పడ్డావారా అంటూ నాన్న సికిని స్నానాల గదికి తీసుకెళ్లి ఆమె మోకాలు కడిగి దుస్తులు మార్పించాడు. గాయంపై పురుగు ముట్టకుండా పూత మందు పూసి బ్యాండేజీతో కట్టుకట్టాడు. అమ్మ ఎప్పుడొస్తుంది నాన్న అని అడిగింది సికి అయోమయంగా చూస్తూ. 10 రోజులు పడుతుంది తల్లి అని చెప్పాడు నాన్న. సరే, కానీ వెళ్ళి భోజనం ముగించు అంటూ సంభాషణ ముగించాడు. వంటగదిలో పళ్ళెంలో కాస్త అన్నం, పప్పు, కాస్త తీపి మిఠాయి బద్ద, గ్లాసు పాలు ఉన్నాయి. ఆ రోజెందుకో తీపి మిఠాయి బద్దను ఇష్టంగా తినలేకపోయింది సికి. ఆమె తన ప్రపంచం నుండి బయటపడింది. ఎక్కడో తప్పు చేసినట్లు భావన కలిగింది. నేను అమ్మను ఎప్పుడూ పట్టించుకోలేదు. అమ్మ మాట వినలేదు. అమ్మ తిరిగి రాకుంటే సికికి ఎటూ పాలు పోలేదు. నాన్న తోడుగా ఉన్నప్పటికీ ఆ రాత్రి సికికి నిద్ర పట్టలేదు. మరుసటి రోజు నాన్న బడికెళ్ళటానికి సికిని సిద్ధం చేశాడు. నాన్న ప్రతిరోజు సికి వాళ్ళమ్మ వద్దకు వెళ్ళేవాడు. అమ్మ లేకుండా సికికి ఏమాత్రం సహించడం లేదు. బొమ్మతో ఆడుకోవాలనిపించడం లేదు. కథల పుస్తకాలు చదవటం లేదు. పెరటులో మామిడి చెట్టు పైకెక్కి ఊగాలని, ఆడుకోవాలని కూడా ఆమెకు అనిపించటం లేదు. తనకెంతో ఇష్టమైన తీపి మిఠాయిని కూడా ఆమె ఇష్టపడలేదు. చైనా పింగాణి జాడి ఆమెను రారమ్మని పలుసార్లు పిలిచింది. అక్కడ ఆమెను మందలించడానికి ఎవరూ లేరు. మిఠాయిని తీసుకుంటుండగా చూడడానికి అమ్మ కూడా లేదు. కానీ జాడీ మూత తెరవలేకపోయింది సికి. ఆదివారం అపరాహ్నం తర్వాత సికి నాన్నతో కలిసి అమ్మను చూసేందుకు వెళ్ళింది. సికిని చూడగానే అమ్మ ముఖం వికసించింది. ఆమెను చెంపపై ముద్దు పెట్టుకొని హత్తుకుంది. ఎలా ఉన్నావు తల్లి అని అడిగిందామె. కళ్ళలో నీళ్లు తారాడుతుండగా సికి మాట్లాడలేకపోయింది. ఈ సంవత్సరం నీకు కొత్త రకం మిఠాయి చేసి పెడతాలేమ్మా అంది సికి వాళ్ళమ్మ. సికి మెల్లగా తలూపింది. ఇంటికి వచ్చిన తర్వాత సికి ఆ రాత్రంతా ఏడుస్తూనే ఉంది. నాన్న ఆమెను ఓదార్చడానికి ప్రయత్నించాడు. ఆమె తల నిమురుతూ, అమ్మ త్వరలోనే వచ్చేస్తోంది తల్లి, నిద్రపో అన్నాడు. ఒక అపరాహ్నం తర్వాత సికి తన అత్తతో పాటు ఇంటిలో ఉన్నప్పుడు తలుపు తట్టిన శబ్దం వచ్చింది. తలుపు తీసిన సికి ముఖం ఆనందంతో వెలిగిపోయింది. అమ్మ, అమ్మ వచ్చేసింది, అమ్మ తిరిగి వచ్చేసింది. ఒక్కసారిగా అమ్మను కావగిలించుకుంది. అమ్మ కూడా సికిని హత్తుకొని నవ్వింది. మొట్టమొదటిసారిగా సికి గ్లాసు నీటిని తీసుకొచ్చి అమ్మకు ఇచ్చింది. అమ్మ సికిని ముద్దు పెట్టుకుంటూ నీళ్లు తాగింది. నా బిడ్డ చాలా మంచిది అని చెప్పిందామె. సికి కళ్ళ వెంబడి నీళ్లు ఉబికి వస్తున్నా కన్నీటిని తుడుచుకోవడానికి ప్రయత్నించలేదు సికి. బావురుమని ఏడుస్తూ అమ్మ ఒడిలో ఒదిగిపోయింది. కథ సమాప్తం.
Hi guys, welcome to my channel. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు ఆచార్యుడి ఎంపిక. గుర్జార్ చక్రవర్తి కుమార్ పటల్ గురువు పటాన్కి తిరిగి వచ్చాడు. మార్గమధ్యంలో ఒక రాత్రిపూట అతడు ఒక వితంతువు ఇంటి వద్ద విడిది చేశాడు. ఆమె కడు పేదరాలే అయినప్పటికీ గురువుకు ఆ ఇంట్లో సాదర సత్కారం లభించింది. ఆ ఇంట్లో ప్రతి చోట అతడికి అపరిమితమైన ప్రేమభావం కనిపించింది. ఆ పేద వితంతువు పట్ల గురువు సోదర ప్రేమతో వ్యవహరించాడు. మరుసటి దినం గురువు అక్కడి నుంచి ప్రయాణమైనప్పుడు ఆమె చేతిలో అల్లిన పత్తి వస్త్రాన్ని అందించింది. ఆచార్యుడు దాన్ని శాలువాలాగా కప్పుకొని పటాన్కు పయనమయ్యాడు. పటాన్ చేరుకోగానే ఆచార్యుడు రాజును కలిశాడు. రాజు ఆయన పట్ల విధేయత ప్రకటించి సాదర స్వాగతం పలికాడు. రాజు, రాణి ఆచార్యుడి పాదాలను కడిగి ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లవలసిందిగా గురువు రాజును ఆశీర్వదించాడు. తరువాత ఆచార్యుడు ధరించిన శాలువాను చూసిన రాజు బాధపడ్డాడు. ఆచార్య, ఈ వస్త్రం మీకు సరిపోవడం లేదు. రాజగురువు ధరించవలసిన వస్త్రం కాదిది. రాజగర్వం రాజు చేత అలా పలికించిందని ఆచార్యుడు అర్థం చేసుకున్నాడు. ఈ కట్టె రక్తమాంసాలతో తయారైంది. ఈ వస్త్రం నా శరీరానికి చేసే చెడు ఏపాటిది రాజా అన్నాడు. రాజు ఇలా సమాధానమిచ్చాడు. ఆచార్యవర్య, మీరు ఇహలోక ఆనందాలకు, భౌతిక సుఖాలకు దూరమై ఉన్నప్పటికీ నా ఆచార్యుడు ఉత్తరీయం వంటి విలువైన దుస్తులకు బదులు ఇలాంటి హీన వస్త్రాన్ని ధరించడం చూసి నేను సిగ్గుపడుతున్నాను. రాజు మాటలు వినగానే ఆచార్యుడు హేమచంద్రుడు దీర్ఘంగా నిట్టూర్చాడు. ఓ రాజా, మీరు వస్త్రాన్ని చూసి సిగ్గుపడుతుండవచ్చు, కానీ ఈ వస్త్రం తయారీ వెనుక అనేక మంది నిరుపేదల కఠిన శ్రమ, ప్రేమ దాగి ఉంది. కఠిన శ్రమ కోర్చి వారు పత్తి దారాన్ని తయారు చేస్తారు. దాని ద్వారా వచ్చిన అతి స్వల్ప ఆదాయంతో మీరు జీవితం గడుపుతారు. తమ జీవితాన్ని గడిపేందుకు వారు కఠిన శ్రమ చేస్తారు. కానీ వారు ఒకరోజు శ్రమ ఫలితాన్ని వెచ్చించి ఖరీదైన బహుమతిని ఇవ్వగలిగేంత మంచి హృదయాన్ని వారు ప్రదర్శిస్తారు. ఇంతటి గొప్ప గుణాలనే నేను నా శరీరంపై వస్త్ర రూపంలో కప్పుకున్నాను. కనుకే నేను దాన్ని చూసి సిగ్గుపడను, సరిగదా గర్వపడుతాను రాజా అన్నాడు ఆచార్యుడు. గురువు కొనసాగిస్తూ, మీరు ధర్మప్రభువే అయినప్పటికీ మీ రాజ్యంలో అనేక మంది ప్రజలు రోజంతా శ్రమించినప్పటికీ తమ ఆకలిని తీర్చుకునేంత తిండి పొందలేకపోతున్నారు. వాళ్ళకొచ్చే ఆదాయం అతి తక్కువ. ఈ వస్త్రం వంటి ఆధారాన్ని చూసి తర్వాత అయినా వారి దుస్థితిని పరిశీలించవలసిన విధి మీ పైన ఉంది కదా రాజా.
నిజమైన పాలకుడు అనవసరమైన విషయాలపై సమయాన్ని దుర్వినియోగపరచడు సరికదా, రాజ్య ప్రజల శ్రేయస్సు కోసమే తమ సమయమంతటినీ వెచ్చిస్తాడు. ఇది కడుపేదరికంతో నివసిస్తున్న ఒక సోదరి నాకు ప్రసాదించిన బహుమతి. అందుకనే ఇది నాకు ప్రేమ, నిరాడంబరత్వం, విశ్వాసం, కరుణను ప్రదర్శిస్తోంది. అందుకే మీరు ఇంతవరకు చేసిన విలువైన దుస్తుల కంటే ఇదే నా దృష్టిలో విలువైనది అంటూ ఆచార్యుడు ముగించాడు. ఆచార్యుడి మాటలు ఆలకించగానే రాజు సిగ్గుతో తలదించుకున్నాడు. తనలో ఇన్నాళ్లుగా దాగిన గర్వం, అహంకారం మటుమాయమై విధి నిర్వహణకు సంబంధించిన బాధ్యత కొత్తగా ప్రవేశించినట్లు భావించాడు. కథ నచ్చితే లైక్ చేసి. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు గొప్ప ఇంటి విందు. ఒక గ్రామంలో ఒక జమీందారు ఉండేవాడు. ఆయన గొప్ప ధనికుడు, అంతకన్నా గొప్ప అహంకారిను. ఆ గ్రామంలో ప్రజలందరూ రైతులు కాపులుగాను జమీందారుకు వాళ్ళ పొడ ఏమాత్రమూ గిట్టేది కాదు. ఒకరోజు పొలాల్లో రైతులు ఇవాళ నేను జమీందారు గారిని అంత దూరంలో చూశాను, ఇంత దూరంలో చూశాను అని గొప్పగా చెప్పుకుంటుంటే ఒక పేద కాపు విరగబడి నవ్వి, ఏ చెట్టు చాటు నుంచో పుట్ట చాటు నుంచో జమీందారు గారిని చూడటం గొప్ప ఏమిటి? తలచుకుంటే నేను జమీందారు గిరింట విందు భోజనం తినగలను అన్నాడు. ఈ మాటలు విని మిగిలిన రైతులకు చాలా కోపం వచ్చింది. ఈ మొహమేనా జమీందారు గారింట విందు పొడిచేది? నిన్ను జమీందారు గారు గడప దాటి లోపలికి అడుగు పెట్టనివ్వరు. ప్రగల్భాలకు ప్రగల్భాలాడకు అంటూ నలుగురు నాలుగు మాటలు అన్నారు. ప్రగల్భాలాడేదాకా నాకేం పని? ఉన్నమాటే చెబుతున్నాను. నేను తలచుకుంటే ఏ పూటైనా జమీందారు గారింటికి వెళ్ళి భోజనం చేసి రాగలను అన్నాడు పెదకాపు. నువ్వు ఆ పని చేస్తే నీకు 3 గరిసెల ధాన్యము, జత ఎద్దులు ఇస్తాం. నువ్వు జమీందారు గారింట భోజనం చేయలేకపోతే మేం చెప్పిన పనల్లా చెయ్యాలి అన్నారు రైతులు. నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు పేదకాపు. ఆ పూటే వాడు జమీందారు గారింటికి వెళ్ళాడు. తలవాకి కావలి వాళ్ళు వాణ్ణి తరిమి కొట్టబోయారు. కొంచెం ఆగండి, నేను ప్రభువారికి ఒక శుభవార్త చెప్పాలి అన్నాడు కాపు. ఆ శుభవార్త ఏమిటో మాతో చెప్పు, మేము ఏలిన వారితో చెప్తాము అన్నారు కాపలా వాళ్ళు. ఈ శుభవార్త ప్రభువుగారితో స్వయంగా చెప్పాలి, అది మీతో చెప్పేది కాదు అన్నాడు కాపు. జమీందారుతో నౌకర్లు కాపువాడన్న మాట చెప్పారు. జమీందారుకు కుతూహలం కలిగింది. ఈ కాపువాడు ఏదో లాభకరమైన సంగతి చెప్పటానికి వచ్చాడు. అందుచేత వాణ్ణి లోపలికి రమ్మని తన నౌకర్లతో చెప్పాడు. నౌకర్లు కాపును తెచ్చి జమీందారు గారు ముందు ఉంచారు. నువ్వు ఈ ప్రాంతాల వాడివిలాగే ఉన్నావు, ఏమిటి నువ్వు చెప్పదలచిన వార్త?
అని జమీందారు కాపును అడిగాడు. కాపువాడు రహస్యంగా, గుర్రం తలకాయంత బంగారం ధర ఏపాటి ఉంటుందన్నారు అని జమీందారును అడిగారు. ఎందుకలా అడుగుతున్నావు అని జమీందారు అడిగాడు కాపును. ఒక కారణం ఉండి అడుగుతున్నాను ప్రభు, తమకు తెలిస్తే చెప్పండి అన్నాడు పెదకాపు. ఆ కారణం చెప్పమంటున్నాను అన్నాడు జమీందారు. కాపువాడు నిట్టూర్చి, తమకు చెప్పడం ఇష్టం లేకపోతే నేను మాత్రం ఏం చేయగలను? తమ సెలవైతే ఇంటికి పోయి భోజనం చేస్తాను, కడుపులో మండిపోతున్నది అన్నాడు. జమీందారుకు వాడిని వెళ్ళనివ్వ బుద్ధి కాలేదు. గుర్రం తలకాయంత బంగారం చేయి జారిపోనివ్వటం ఇష్టం లేక ఆయన తన నౌకర్లను పిలిచి, వీణ్ణి తీసుకుపోయి వెంటనే సుష్టుగా భోజనం పెట్టండి అన్నాడు. కాపువాడు రాజోపచారంగా కడుపు నిండా తిని వచ్చాక జమీందారు వాడితో, నువ్వు ఆ బంగారమేదో పట్టుకురా, దాని గొడవ నీకన్నా నాకు బాగా తెలుసు, నీకు బహుమానం కూడా ఉంటుందిలే అన్నాడు. బంగారమా? నా దగ్గర బంగారం ఎక్కడున్నది? 2 గరిసెల ధాన్యము, ఒక జత ఎద్దులు కలిసి గుర్రం తలకాయంత బంగారంతో సమానం అవుతాయో కాదో తమరినడిగితే తెలుస్తుంది కదా అనుకున్నాను అన్నాడు కాపు. జమీందారుకు మండిపోయింది. ఛీ వెధవ, ఇంకో క్షణం ఇక్కడున్నావంటే నిన్ను చంపేస్తాను, మారు మాట మాట్లాడకుండా పో అన్నాడు కాపుతో. కాపు వెళ్ళిపోయి రైతుల దగ్గర పందెం గెలుచుకున్నాడు. కథ సమాప్తం.
తర్వాతటి కథ రొట్టెలో నగలు. ప్రజలు తమకు కలిగే అదృష్టాన్ని ఎలా వాడుకుంటారో తెలుసుకోవాలనుకున్న రాజు ఒకరోజు రాజభవనంలోని వంటశాలలో రొట్టెలు కాల్చేవాణ్ణి పిలిచి రెండు అందమైన రొట్టెలు తయారు చేయమన్నాడు. ఒకదానిని మామూలుగా తయారు చేసి రెండవ దాని లోపల విలువైన నగలు దాచమన్నాడు. వారానికోసారి ఉదయం పూట ఒక రాజోద్యోగి పేదవారికి దాన ధర్మాలు చేయడం ఆనవాయితీ. అలా ఆ రోజు వచ్చిన రాజోద్యోగిని పిలిచి రాజు ఆ రెండు రొట్టెల గురించి చెప్పి నగలు దాచిన రొట్టెను చూపుతూ, దీనిని పాత్రుడైన వాడికి దానం చెయ్యి, రెండవ దాన్ని నీ వద్దకు భిక్షకు వచ్చే వారికెవరికైనా ఇవ్వు అన్నాడు. ఆ రోజు ఇద్దరు భిక్షకు వచ్చారు. వారిలో ఒకడు గొప్ప సాధువు, రెండోవాడు మామూలు బిచ్చగాడు. రాజోద్యోగి నగలు దాచిన రొట్టెను సాధువుకిచ్చి రెండవ దాన్ని మామూలు భిక్షగాడికిచ్చాడు. సాధువు రొట్టెను అందుకోగానే అది బరువుగా ఉండటంతో ఆశ్చర్యంగా చూశాడు. రొట్టెలో సరిగ్గా కాలనట్టు లేదనే నిర్ణయానికి వచ్చాడేమో మరి, పక్కనున్న బిచ్చగాడికేసి ఆప్యాయంగా చూస్తూ, మిత్రమా, ఈ రొట్టె కాస్త ఎక్కువ బరువుగా ఉన్నట్లుంది నీ చేతిలో ఉన్న దానికన్నా. ఇది కొంచెం పెద్దదనుకుంటున్నాను. ఈ పూట నాకు అంత ఆకలిగా లేదు, మనం రొట్టెలను మార్చుకుందామా అన్నాడు.
బిచ్చగాడు మరేమీ మాట్లాడకుండా తన రొట్టెను సాధువు చేతిలో పెట్టి ఆయన రొట్టెను తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ దృశ్యాన్ని చూసిన రాజు, సాధువు నగల వ్యామోహంలో పడకూడదన్నది దేవుడి సంకల్పం కాబోలు. సాధువును ధనవంతుడిగా మార్చడం దేవుడికి సమ్మతం కాదేమో అనుకున్నాడు. అయినా సాధువు తన రొట్టెను బిచ్చగాడికి ఇస్తున్నప్పుడు ఆయన ముఖంలో కనిపించిన చిరునవ్వును రాజు మరవలేకపోయాడు. అయినా ఆ నవ్వు రాజులో తీరని ఉత్సుకతను రేకెత్తించింది. వెంటనే ఇద్దరు గూఢచారులను పిలిచి, రొట్టెలను పుచ్చుకొని వెళ్ళిన ఇద్దరిని రహస్యంగా అనుకరించి వెళ్ళు. వాళ్ళు ఏం చేస్తారో తెలుసుకుని రమ్మన్నాడు. సాయంకాలానికి ఇద్దరు గూఢచారులు వచ్చి జరిగిన సంగతులు రాజుగారికి విన్నవించారు. సాధువు రొట్టెను తీసుకొని తిన్నగా తన కుటీరానికి వెళ్ళాడు. అంగీని, పెట్టుడు గడ్డాన్ని తీసి పక్కన పెట్టి రొట్టెను దానితో పాటు తెచ్చుకున్న వంటకాలను తృప్తిగా తిన్నాడు. మళ్ళీ పెట్టుడు గడ్డాన్ని తీసి ముఖానికి తగిలించుకుని అంగీని ధరించి సాధువులా భిక్షానికి బయలుదేరాడు. బిచ్చగాడు తన గుడిసెకు చేరి రొట్టెను ముక్కలుగా చేయబోయి అందులోని నగలను చూసి అమితాశ్చర్యం చెందాడు. దానిని చూసిన అతడు పెళ్ళాం, ఆహా, ఇంతకాలానికి దేవుడు కరుణించాడు, ఇవన్నీ నావే అన్నది. అయితే బిచ్చగాడు తొందరపడకుండా, ఒక సాధువు దీనిని నాకిచ్చాడు. నేను గొప్ప వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఈ నగలను పొరపాటున రొట్టెలో పెట్టారేమో తెలుసుకోవాలి. ఒకవేళ దీనిని ఎవరైనా ప్రభువుల ఇంటి నుంచి దొంగిలించి రొట్టెలో దాచారేమో చూడాలి. అలా కాక ఆ గొప్ప వ్యక్తే దీనిని సాధువుకు దానంగా ఇచ్చి ఉన్నట్లయితే ఇది ఆ సాధువుకే చెందాలి కదా. ఇవన్నీ ఏవీ కావనుకుంటేనే దీనిని మనం ఆశించవచ్చు. ప్రభువులే దయతలచి మనకు ఇస్తే మనం కొన్ని నగలు తీసుకొని ఇరుగు పొరుగు కొన్ని ఇద్దాం అన్నాడు భార్యతో. ఆ తరువాత నగలను తీసుకొని రాజోద్యోగి దగ్గరికి వెళ్ళి సంగతి చెప్పాడు. ఉద్యోగి అతన్ని రాజు వద్దకు తీసుకొని వెళ్ళాడు. రాజు అతడి నిజాయితీకి సంతోషించి ఆ నగలను అతనికే ఇచ్చి మరిన్ని కానుకలతో సత్కరించాడు. సాధువుగా నటించిన ఒక మోసగాడి చేతికి దక్కకుండా దానిని దేవుడే ఒక పాత్రుడికి అందించాడు. అయితే ఈ సంఘటన నుంచి నేను నేర్చుకున్న గుణపాఠం అమూల్యమైనది. వాళ్ళు రొట్టెను మార్చుకోవడం చూడగానే నాకు తోచిన వివరణతో తృప్తిపడి సరిపుచ్చుకొని ఉంటే అసలు నిజం బయటపడి ఉండేది కాదు. అంటే మనకు తెలిసినవే నిజమన్న భావనతో తృప్తి చెంది ఊరుకోవడం ఏమాత్రం భావ్యం కాదు అన్నాడు వివేకి అయిన ఆ రాజు సభికులతో. కథ సమాప్తం. Please like and subscribe this video. అందరికీ నమస్కారం. ఈరోజు కథ విదూషకుడు బీర్బల్, అక్బర్ అల్లుడు.
ఒకటోది. ఒకరోజు ఉన్నప్పుడు విష్ణువు తన భక్తుడైన గజేంద్రుడి మొర చెవిన పడగానే భూమి మీదికి పరుగెత్తుకొచ్చి అతడిని కాపాడిన వైనాన్ని బీర్బల్ అక్బర్కి చెప్పసాగాడు. దేవుడు తన భటులలో ఒకరిని ఎందుకు పంపించలేకపోయాడని అక్బర్ ఆశ్చర్యపోయాడు. బీర్బల్ మిగిలిన కథను తర్వాత చెబుతానన్నాడు. మరుసటి రోజు బీర్బల్ రాజోద్యానవనంలో అడుగుపెట్టాడు. పనిమనిషి అక్బర్ మనవడిని ఎత్తుకొని ఉండటం చూశాడు. పసివాడి స్థానంలో మైనపు బొమ్మను ఉంచి ఆమెతో ఏదో చెప్పాడు. పనిమనిషి ఉద్యానవనంలోని చెరువులోకి జారి పడినట్లుగా నటించింది. పెద్దగా కేక వేసింది. అయ్యో పిల్లవాడు! పాదుషా పసిబిడ్డను కాపాడండి. చెరువులో అవతల ఉన్న చక్రవర్తి ఆమె కేకలు విన్నాడు. ఒక్కసారిగా చెరువులోకి దూకాడు. అక్బర్ పసివాడిని పైకి లాగి చెరువులోంచి బయటకు వచ్చాడు. అది మైనపు బొమ్మ అని గ్రహించాడు. నా మనవడెక్కడా అని అడిగాడు. భద్రంగా ఉన్న పెహన్షా. భద్రంగా ఉన్నాడు షెహన్షా. అక్బర్ ఆగ్రహోద్రిక్తుడయ్యాడు. నా మీదే యుక్తి ప్రయోగిస్తావా? ఎంత ధైర్యం అన్నాడు. బీర్బల్ నవ్వి, విష్ణువు తనకు తానే భూమ్మీదికి ఎందుకొచ్చాడో అర్థమైందా ప్రభూ అన్నాడు. అక్బర్ తీక్షణంగా చూశాడు. ఏం చెబుతున్నావు అన్నాడు. మీరు పిల్లవాడి కోసం మీ భటులను కేక వేయలేదు. మీరే ఎందుకు చెరువులోకి దూకలేదు ప్రభూ? బీర్బల్ కొనసాగించాడు. మీ మనవడంటే మీకిష్టం కాబట్టే మీరలా చెరువులోకి దూకేశారు. దేవుడు కూడా తన భక్తుడిని ఇష్టపడ్డాడు కాబట్టే ఏనుగును కాపాడటానికి ఉన్నపళంగా వచ్చేశాడు మరి. కథ సమాప్తం.
అందరికీ నమస్కారం. Welcome back to friends. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు సురేఖ గడుసుతనం. తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతురైన అదే 5 ఏళ్ల సురేఖ చాలా తెలివిగల పిల్ల. ఎప్పుడూ చురుగ్గా అల్లరిగా ఇల్లంతా తిరుగుతూ ఉండేది. ఒకనాటి రాత్రి సురేఖ తల్లి, అమ్మా సురేఖ, పెరట్లోకి వెళ్ళి చీపురు తీసుకురా తల్లి అన్నది. పెరట్లో చీకటిగా ఉంటుంది, నాకు భయం, నేను వెళ్ళను అన్నది సురేఖ. తల్లి చిన్నగా నవ్వుతూ, చీకటిని చూసి భయపడకూడదు చిట్టి, అక్కడ విఘ్నేశ్వరుడు ఉంటాడుగా, నీకేం భయం, అన్ని వేళలా విఘ్నేశ్వరుడు అందరికీ తోడుగా రక్షగా ఉంటాడు కదా అన్నది. రేఖ తల్లికేసి రెప్పలాడిస్తూ చూస్తూ, నిజంగా విఘ్నేశ్వరుడు అక్కడ ఉన్నాడంటావా అని అడిగింది ఆశ్చర్యంగా. తప్పకుండా ఉన్నాడు, అక్కడే కాదు అన్ని చోట్లా ఉన్నాడు. వేడుకున్నప్పుడు మన అవసరాలు తీర్చడానికి సిద్ధంగా ఉంటాడు అన్నది తల్లి కూతురికి ధైర్యం కలిగించడానికి. సురేఖ కొంతసేపు మౌనంగా ఆలోచించి చెరచెరా పెరటి తలుపుల వరకు వెళ్ళి దాన్ని కొద్దిగా తెరచి చేయి వెలుపల చాపి, విఘ్నేశ్వరా, నువ్వు నిజంగానే అక్కడ గనుక ఉన్నట్లయితే అక్కడున్న చీపురు కాస్త తీసి అందివ్వు అన్నది. కథ సమాప్తం.